అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మన సనాతన ధర్మం గొప్పతనం గురించి, అలాగే మన హైందవ శంఖారావం గురించి మనం కొన్నేళ్ళుగా కృషి చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా పార్వతీపురం మన్యం జిల్లా బలిజిపేట మండలం వంతరాం గ్రామంలో నది ఒడ్డున వేగావతి నది తీరాన శ్రీ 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 స్వామి సింహాద్రి అప్పన్న వరాహ నరసింహస్వామి ఆలయ నిర్మాణము మరియు దుర్గాదేవి ఆలయ నిర్మాణము, ఉపాలయాల గురించి మనం ఇదివరకే చర్చించుకున్నాము. ఉత్తరం నుంచి దక్షిణ వైపు పారుతున్నటువంటి నదీ సమీపంలో ఒడ్డున స్వామివారి ఆలయ నిర్మాణం కోసం రానున్నటువంటి 2025 ఫిబ్రవరి మాఘమాసంలో మనం ముహూర్తం ఖరారు చేయబోతున్నాం ఈరోజు. కాబట్టి యావన్ మంది ప్రజలు ఈ యొక్క ధర్మ కార్యక్రమానికి భాగస్వాములై ఆ స్వామి యొక్క సేవా కార్యక్రమం చేసి ఆ స్వామి తాలూకా ఆలయ నిర్మాణం కొరకు అందరూ కూడా భాగస్వాములు అవుతారని ముఖ్యంగా కోరుకుంటున్నాను. భగవద్బంధువులారా, మీ అందరికీ కూడా ఒక విషయం తెలియచేయాలి. అటు 10 తరాల నుంచి కూడా ఒక నానుడి ఉంది వంతరాం దేవాలయంలో. స్వామి తాలూకా అడుగుజాడలు, రథ చక్రాలు, అలాగే స్వామి కూర్చున్నటువంటి గుమ్మి, హనుమంత్ వారి తాలూకా గుమ్మి, అలాగే చీర పంచె, ఇవన్నీ కూడా మన కొండ మీద గుర్తులు ఉన్నాయి. ఈ తాలూకా భాగంగా ఒక నానుడైతే ఉండేది ప్రతి కనుమకి. మనం కొండకు వెళ్ళేటప్పుడు అందరూ ఏమనుకుంటారంటే ఇది సింహాద్రప్పన్న కొండ, స్వామి అన్నం తింటుండగా గొర్రె తుమ్మింది, స్వామివారు వెళ్ళిపోయారు అని ఒక నానుడి. ఇంకొక నానుడి ఏంటంటే స్వామి తాలూకా కొండ కొన్ని అడుగులు కిందకు ఉండడం వల్ల మూలంగా స్వామివారు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారనే కొంచెం నానుళ్ళు ఉన్నాయి. అయితే నేనేం చెప్తున్నానంటే నిప్పు లేనిదే పొగరాదు. ఏదో స్వామివారు ఆనవాలు లేకపోతే ఈ కొండకి ఇంత పవిత్రత రాదు. కాబట్టి కొన్ని జన్మల నుంచి మనం అందరం కూడా స్వామిని మనం తప్పించుకుంటున్నాం వారి సేవకి. మన తాలూకా స్వామివారి తాలూకా ఎప్పుడైతే అడుగుజాడలు ఉన్నాయో, ఆలయాల తాలూకా మనకి గుర్తులు ఎప్పుడైతే ఉన్నాయో మరి వెనకంజ వేయకూడదని నా ఉద్దేశం. ఎందుకంటే ఈ తాలూకా దోషం అనేది మన గ్రామానికి కూడా ఉంది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క స్వామివారి ఆలయానికి ముందుకు వస్తారని కోరుతున్నాం. ఎప్పుడైతే స్వామివారి ఆలయం తయారైపోయిందో ఈ ఊరికి పట్టే కిలంకలు కానీ, ఈ ఊరికి పట్టేటువంటి ఏదైతే ఉందో అవన్నీ కూడా దోషాలన్నీ పోతాయని నా నమ్మకం. కాబట్టి మనం అందరం కూడా సింహాద్రి అప్పన్న తాలూకా భక్తులం. కారణం ఏమిటంటే మనం ప్రతి ఇంటికి కూడా ఒకరి పేరు ఉంటుంది. అప్పన్నని కానీ, అప్పలనాయుడు అని కానీ, సింహాద్రి అని కానీ, సింహాద్రి నాయుడు అని కానీ, ఇంకా ప్రతి కుల మతాల్లో అందరి పేర్లు చూసుకుంటే గనక అప్పన్న, సింహాద్రి అనే పేర్లు అయితే కనుక ఉన్నాయి. మన ఆది దైవం మన ఇలవేల్పు స్వామివారు కాబట్టి ఈ యొక్క స్వామివారి తాలూకా ఆలయ నిర్మాణానికి మీరందరూ కూడా ముందుకు పూనుకొని స్వామి తాలూకా ఈ యొక్క ఆలయ నిర్మాణం కోసం మీరందరూ కూడా బలంగా మాట సాయమే కాదు, బలంగా చేత సాయం కూడా ఉంటేనే మనకందరికీ కూడా అడుగు బలంగా పడుతుంది. స్వామివారి అడుగు ఎప్పుడైతే ఇక్కడ పడిందో మన తాలూకా చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా జన్మధన్యం అవుతుంది. అలాగే ఏదైతే సింహాద్రి అప్పన్న దేవాలయం వరాహ నరసింహస్వామి రూపంలో ఉన్నారో అదే విగ్రహము ఇక్కడ రాతి విగ్రహము మనం దేవార్చన చేసి దేవతల సమక్షంలో, వేదమంత్రాల సమక్షంలో మనకి వేద పండితులు అనేది వాళ్ళు ఇక్కడ వాళ్ళు పునఃస్థాపితం చేస్తారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని చేజార్చుకోవద్దు. కాబట్టి మీరంతా కూడా ఏంటంటే ఈ యొక్క దేవాలయ నిర్మాణం కోసం మీరందరూ కూడా నడుం బిగించి, నాది నా ఇల్లు కట్టేటప్పుడు నేను ఎంత ఒక శ్రద్ధ, ఆసక్తి, భక్తి తీసుకుంటామో అదే విధమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ శ్రద్ధ, భక్తి, ఆసక్తి కావాలని, కలగాలని, ఆ సింహాద్రి అప్పన్న తాలూకు ఆశీస్సులు మన చుట్టుపక్కల గ్రామాలు ఉండాలని, మరింత సుభిక్షంగా అందరూ ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ కూడా జై శ్రీరామ్, జై సింహాద్రి అప్పన్న.